దుబాయ్ కార్ రేసింగ్‌లో హీరో అజిత్ టీమ్ గెలుపు. గాయపడినా సరే సినిమాల్లోనే కాదు రియల్ లైఫ్లోనూ అజిత్ కుమార్ హీరోనే. ఈ విషయం చాలాసార్లు ఆయన ప్రూవ్ చేశారు. ముఖ్యంగా రేసింగ్ అంటే అజిత్కి ప్రాణం. అందుకే ఎన్నిసార్లు ప్రమాదానికి గురై గాయపడినా తన ఇష్టాన్ని మాత్రం వదులుకోలేదు. రీసెంట్గా రేసింగ్ ప్రాక్టీస్లో అజిత్ గాయపడిన సంగతి తెలిసిందే. అయినా సరే తాజాగా జరిగిన దుబాయ్ ఇరవై నాలుగు హెచ్ కాంపిటేషన్లో అజిత్ విన్ అయ్యారు. రేసింగ్లో తన టీం మూడో స్థానంలో నిలిచింది. గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది. కేజీఎఫ్ సినిమాలో ఈ డైలాగ్ హీరో అజిత్ కుమార్కి ప్రస్తుతం సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఇటీవల దుబాయ్లో కారు రేసింగ్ ప్రాక్టీస్లో అజిత్ గాయపడిన సంగతి తెలిసిందే. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఫ్యాన్స్ అయితే అజిత్ సార్ ప్లీజ్ మాకోసం అయినా జాగ్రత్తగా ఉండండి, ఆ రేసింగ్ ఆపేయండి అంటూ రిక్వెస్ట్లు కూడా చేశారు. కాని అజిత్ మాత్రం ఎప్పటిలానే తన రూటులో దూసుకుపోయారు. ఇప్పుడు ఆ ధైర్యమే ఆయన్ని మరో మెట్టు ఎక్కించింది. తాజాగా దుబాయ్లో జరిగిన ఇరవై నాలుగు హెచ్ దుబాయ్ కారు రేసింగ్లో అజిత్ గెలిచారు. మూడో స్థానంలో నిలిచి ajith kumar racing పేరుతో ఇటీవలే అజిత్ తన రేసింగ్ టీంను ప్రకటించారు. ఈ టీంతోనే దుబాయ్లో జరిగిన రేసింగ్ పోటీలో పాల్గొన్నారు. హోరాహోరీగా జరిగిన ఈ పోటీల్లో అజిత్ కుమార్ టీం మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇక ఇటీవల యాక్సిడెంట్ జరిగినా సరే కోలుకుని ఈ రేసులో పాల్గొన్నందుకు స్పిరిట్ ఆఫ్ రేస్ అనే అవార్డును అజిత్కి తన టీం బహుకరించింది. ఇక రేస్ ముగిసిన తర్వాత ట్రోఫీ బహుకరిస్తుండగా అజిత్ భారత జెండాని చేతిలో పట్టుకుని తన ఫ్యాన్స్కి అభివాదం చేశారు. ఆ సమయంలో అజిత్ ఎమోషనల్ అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ రేసింగ్ని ప్రత్యక్షంగా వీక్షించిన హీరో మాధవన్ అజిత్ని అభినందిస్తూ ఆయన తీసుకున్న ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక అజిత్ విజయం పట్ల ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు. అభిమానులతో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా అజిత్కి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. అక్కినేని నాగ చైతన్య, తమిళ డైరెక్టర్లు కార్తిక్ సుబ్బరాజ్, విక్రమ్ ప్రభు, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ఇలా పలువురు అజిత్కి అభినందనలు తెలియజేశారు. ఎన్నో రోజులుగా ప్రాక్టీస్. ఎప్పటినుంచో బైక్, కార్ల రేసింగ్కి అంటే అజిత్కి ఇష్టం.
అందుకే సినిమాల్లో కూడా యాక్షన్ సీక్వెన్సులు స్వయంగా ఆయనే చేస్తారు. రేసింగ్ సీన్లు అయితే డూప్ లేకుండా ధైర్యంగా చేస్తారు. ఇక పదమూడు ఏళ్ల తర్వాత మోటార్ రేసింగ్లో అజిత్ పాల్గొన్నారు. ఈ రేస్ కోసం ఎన్నో రోజులుగా ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు. మొత్తానికి ఆయన కష్టానికి ఫలితం దక్కడం ఫ్యాన్స్కి సంతోషాన్ని ఇస్తుంది. ఇక కెరీర్ విషయానికొస్తే అజిత్ తన అరవై రెండవ చిత్రం విదాముయార్చిలో నటిస్తున్నారు. మాగిష్ తిరుమేని దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో అజిత్ సరసన త్రిష నటిస్తుంది. దీంతో పాటు మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై అజిత్ చేస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ ఏప్రిల్ పదిన రిలీజ్ కానుంది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.